భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రపంచంలోని అత్యంత సంపన్నమైన దేవాలయంగా పేరుగాంచింది. ఈ ఆలయానికి ప్రతి నెల మూడు వందల నుండి నాలుగు వందల కోట్ల రూపాయలు విరాళంగా వస్తాయి. ఈ ఆలయం యొక్క ఆస్తి మొత్తం విలువ సుమారు అక్షరాల ఐదు లక్షల కోట్ల రూపాయలు. ఇది ప్రపంచంలోని ఎన్నో దేశాల బడ్జెట్ కంటే చాలా ఎక్కువ. ఆలయం దగ్గర పదకొండు టన్నులకు పైగా బంగారు నిల్వ ఉంది. ఇందులో వెయ్యి కిలోల బంగారు కిరీటం, రెండున్నర టన్నుల బంగారు కవచం మరియు వేల సంఖ్యలో బంగారు ఆభరణాలు ఉన్నాయి. కానీ ఇంత భారీ సంపద ఉన్నప్పటికీ ఇక్కడ కొలువై ఉన్న కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి అప్పుల ఊబిలో కూరుకుపోయిన దేవుడిగా ఎందుకు భావిస్తారు? ఈ కథ వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఇది కేవలం సంపదకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఈ ఆలయం అంతు చిక్కని ఒళ్ళు గగుర్పాటు చెందే రహస్యాలకు ప్రసిద్ధి. ఇక్కడ జరిగే కొన్ని అద్భుతాలు సైన్స్కు కూడా అందవు, మానవ మేధస్సుకు కూడా దొరకవు. ఇక్కడ విగ్రహం మనిషి చెక్కింది కాదు, అది స్వయంభూ, అంటే దానంతటా అదే వెలిసింది అని నమ్ముతారు. గర్భగుడిలో ఎప్పుడూ ఫ్యాన్ మరియు ఏసీలు పనిచేస్తూనే ఉంటాయి. అక్కడ ఉష్ణోగ్రత ఎప్పుడు ఇరవై డిగ్రీల సెల్సియస్ గానే మెయింటైన్ చేస్తారు. అయినా సరే ఆశ్చర్యంగా స్వామివారి విగ్రహానికి చెమటలు పడుతూనే ఉంటాయి. పూజారులు ఎప్పటికప్పుడు స్వామివారి విగ్రహాన్ని పట్టు వస్త్రాలతో తుడుస్తూనే ఉంటారు. అంతేకాకుండా విగ్రహానికి గంధపు లేపనం రాసినప్పుడు స్వామివారి హృదయంపై అమ్మవారి ఆకృతి స్పష్టంగా కనబడుతుంది. అసలు ఈ విగ్రహం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? మరో షాకింగ్ విషయం ఏమిటంటే విగ్రహం వెనుక భాగం చూడటం ఎవరికీ అనుమతి లేదు. స్వామివారి వెనుక రహస్యంగా కొన్ని సొరంగ మార్గాలు ఉన్నాయని ప్రచారం ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒక యువ పూజారి విగ్రహం వెనుక వెళ్లారట. ఆయన చూసిన దృశ్యం షాక్కు గురి చేసింది. అసలు అక్కడ ఏమి ఉంది? ఇక తిరుపతి లడ్డు విషయానికి వస్తే ప్రతిరోజు మూడు లక్షల నుండి ఐదు లక్షల లడ్డూలు తయారవుతున్నాయి. విచిత్రం ఏమిటంటే అన్ని లడ్డూలు రుచి, బరువు కూడా తేడా ఉండదు, సమానంగా ఉంటాయి. కానీ మీకు తెలుసా, లడ్డూలు తయారీకి ఆలయంలోని స్వామివారి పూజలకు వాడే ప్రతి వస్తువు ఆలయానికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుండి వస్తుంది. ఆ గ్రామంలోకి బయట వ్యక్తులకు ప్రవేశం లేదు. ఈ రోజు వరకు అక్కడికి ఎవరూ వెళ్ళలేకపోయారు. ఇక్కడ మిస్టరీలు ఇంతటితో అయిపోలేదు. స్వామివారి ముందు వెలిగే ఒక ద్వీపం గత వెయ్యి సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంది. అందులో నూనె ఉండదు, ఒత్తి ఉండదు. మరి ఎలా వెలుగుతోంది? దీని వెనుక కూడా ఒక పెద్ద కారణం ఉంది. మరో షాకింగ్ విషయం ఏమిటంటే స్వామివారి విగ్రహానికి ఉన్న జుట్టు అసలైనది. అది వేల సంవత్సరాల నాటిది అయినప్పటికీ చిక్కు పడదు, రాలదు. ఇది సైన్సా లేక మనకు అందని ఒక అద్భుతమా? అసలు ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు? దీనికి సమాధానం చరిత్రకారుల దగ్గర కూడా లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Archaeological of Survey of India K S I carbon dating ద్వారా ఆలయ వయసును తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అకస్మాత్తుగా వారి పరికరాలన్నీ పనిచేయడం ఆపేశాయి. ఈ ఆలయం తన రహస్యాలను బయట పెట్టకుండా తనను తాను కాపాడుకుంటుందా? ఇక రెండు వేల ఇరవైలో నాసా వారి ప్రాజెక్టు గరుడలో భాగంగా తిరుమల కొండపై పరిశోధనలు జరిపాయి. ఆ రిపోర్టు శాస్త్రవేత్తలను భయపెట్టింది. కానీ ఆ రిపోర్టు బయటకు రాకుండానే ఆగిపోయింది. అసలు ఆ రిపోర్టులో ఏముంది? ఆ ఆలయం దగ్గర పదకొండు టన్నుల బంగారం ఉంది. కేవలం స్వామివారి అలంకారానికి వినియోగించే కిరీటం నూరు కిలోల బరువు ఉంటుంది. కానీ అన్నిటికంటే రహస్యమైనది ఈ కిరీటంలో ఉన్న కృష్ణమణి. ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్ వజ్రం కంటే చాలా విలువైనది. అసలు ఈ మణి వెనుక ఉన్న నిజమేమిటి? విష్ణు పురాణంలో వర్ణించిన కౌస్తుభమణి అంటే ఇదేనా? ఇలాంటి ఎన్నో రహస్యాలు మీ ఊహకు కూడా అందవు. ఈ వీడియోలో మీకు దొరకని చరిత్ర యొక్క చీకటి కోణాలను మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది ఈ ఆలయాన్ని విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎక్కడ నుండి వచ్చింది? ఆలయాన్ని ఎవరు కట్టారు? ఇవి తెలియాలంటే మనం పౌరాణిక గాథలు తెలుసుకోవాలి. ఈ కథ చివరలో ఆలయ చరిత్ర గురించి స్పష్టంగా అర్థమైపోతుంది. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో ప్రళయం వచ్చి భూమి మొత్తం నీట మునిగిపోయింది. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని మొత్తం సముద్ర గర్భంలో దాచేశాడు. అప్పుడు సృష్టిని కాపాడటానికి శ్రీ మహావిష్ణువు ఆది వరాహస్వామి రూపాన్ని ధరించారు. రాక్షసులను సంహరించి తన కోరలతో భూమిని నీటి అడుగుల నుంచి బయటకు తీసి తిరిగి స్థాపించారు. ఆ తర్వాత బ్రహ్మ భూదేవి కోరిక మేరకు విష్ణువు భూదేవితో కలిసి తిరుమల కొండపై నివాసం ఉండటం మొదలుపెట్టారు. కలియుగం ప్రవేశించాక నైమిషారణ్యంలో ఋషులు లోక కళ్యాణం కోసం ఒక భారీ యజ్ఞాన్ని తలపెట్టారు. అయితే ఆ యజ్ఞఫలం త్రిమూర్తులలో ఎవరికి ఇవ్వాలనే అయోమయం వారికి తలపడింది. అప్పుడు నారదుడు సలహా మేరకు త్రిమూర్తులు పరీక్షించడానికి భృగు మహర్షి బయలుదేరుతారు. మొదట బ్రహ్మలోకానికి వెళ్లారు. కానీ బ్రహ్మ సృష్టి కార్యంలో బిజీగా ఉండి భృగు మహర్షిని పట్టించుకోలేదు. దాంతో కోపంతో భృగు మహర్షి అక్కడి నుండి వచ్చేశాడు. తరువాత కైలాసానికి వెళ్లారు. అక్కడ శివుడు ఆనందంతో ఆలింగనం చేసుకోవడానికి రాక భృగు మహర్షి తిరస్కరించారు. చివరిగా భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళగా అక్కడ విష్ణువు యోగ నిద్రలో ఉండగా లక్ష్మీదేవి ఆయన కాళ్ళు ఒత్తుతున్నారు. తన రాకను గమనించలేదన్న కోపంతో భృగు మహర్షి సాక్షాత్తు మహావిష్ణువు ఎదపై బలంగా ఒక తన్ను తన్నారు. భృగు మహర్షి అలా తన్నిన తర్వాత శ్రీ మహావిష్ణువు కోపపడతారని అందరూ అనుకున్నారు. కానీ జరిగింది వేరు. శ్రీ మహావిష్ణువు శాంతంగా లేచి మహర్షిని క్షమాపణ అడిగారు. ఓ మహర్షి, నా కఠినమైన ఛాతి తగిలి నీ కోమలమైన పాదాలకు ఎక్కడైనా దెబ్బ తగిలిందా అని ఆయన పాదాలను ఒత్తడం మొదలుపెట్టారు. ఇక్కడి అసలు విషయం ఉంది. భృగు మహర్షి తన తపోశక్తి వల్ల విపరీతమైన గర్వం ఉండేది. ఆయన అహంకారానికి చిహ్నంగా ఆయన పాదం అడుగున ఒక రహస్య నేత్రం ఉండేది. శ్రీ మహావిష్ణువు పాదాలను ఒత్తుతున్న వంకతో బొటని వేలుతో ఆ కన్నును గట్టిగా నలిపేశాడు. ఆ పాదంలో ఉన్న నేత్రం పగిలిపోవడంతో భృగు మహర్షికి ఉన్న అహంకారం కూడా పటాపంచలైంది. వెంటనే ఆయనకు జ్ఞానోదయం కలిగి త్రిమూర్తులలో సాత్విక గుణం ఉన్న విష్ణువే గొప్పవాడిని గ్రహించి భృగు మహర్షి యజ్ఞఫలాలు విష్ణువుకే చెందుతాయని ప్రకటించాడు. కానీ విష్ణు వక్షస్థలంపై నివసించే లక్ష్మీదేవి ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయింది. తన నివాస స్థానాన్ని అవమానించిన వాడిని శిక్షించలేదని అలిగి లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలోని ప్రశాంతమైన ప్రదేశమైన కొల్లాపూర్లో నివసించడం ప్రారంభించింది. లక్ష్మీదేవి లేని వైకుంఠం విష్ణువుకు శూన్యంగా అనిపించింది. వెంటనే లక్ష్మీదేవిని వెతుక్కుంటూ ఆయన కూడా భూలోకానికి వచ్చేశారు. భూలోకానికి వచ్చేసరికి అలసిపోయిన స్వామి వెంకటాద్రి కొండపై ఉన్న ఒక చింత చెట్టు కింద ఒక చీమల పుట్టలో తల దాచుకున్నారు. పుట్టలో ఉన్న స్వామివారి ఆకలిని గ్రహించిన బ్రహ్మ, శివుడు ఆవు మరియు దూడ రూపం దాల్చారు. లక్ష్మీదేవి ఆ గోవును అప్పట్లో చోళరాజుకు విక్రయించింది. ఆవు రోజు రహస్యంగా వెళ్లి తన పాల మొత్తాన్ని పుట్టలో ఉన్న విష్ణువుకు దారపోసేది. అది గమనించిన ఆవుల కాపరి కోపంతో ఆవుపై గొడ్డలి విసిరాడు. ఆ గోవును రక్షించడానికి విష్ణు పుట్టలో నుండి పైకి లేచాడు. ఆ గొడ్డలి దెబ్బ నేరుగా స్వామివారి నుదుటిపై తగిలి రక్తం కారింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి రక్తం కారడం చూసిన ఆవుల కాపరి అక్కడికక్కడే చనిపోయాడు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. గొడ్డలి తగిలిన గాయం మానడానికి బృహస్పతి పచ్చకర్పూరాన్ని మందుగా పెట్టారు. ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి నామానికి పచ్చకర్పూరాన్ని వాడుతారు. ఆ తరువాత ఆ రాజును శ్రీ మహావిష్ణువు రాక్షసునిగా మారమని శపిస్తాడు. వచ్చే జన్మలో నువ్వు ఆకాశరాజుగా పుడతావు, నీకు పద్మావతి అని కూతురు పుడుతుంది, నా వెంకటేశ్వర స్వామి రూపానికి ఇచ్చి వివాహం చేస్తావు అని వరమిచ్చాడు. కాలక్రమేణా శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో వకులాదేవికి కొడుకుగా జన్మిస్తాడు. అటువైపు ఆకాశరాజుకు పద్మాదేవి జన్మించింది. ఒకరోజు వన వ్యవహారంలో ఉన్న పద్మావతి దేవిని మదపు ఏనుగు నుండి శ్రీనివాసుడు రక్షించాడు. ఆ క్షణమే వారిద్దరూ ప్రేమలో పడ్డారు. పెళ్లికంతా సిద్ధపడ్డారు. కానీ వరుడు తరపున వారు భారీగా కన్యాశుల్కం సమర్పించాలి. నిరుపేదగా ఉన్న శ్రీనివాసుడు కుబేరుని ఆశ్రయించి భారీ మొత్తాన్ని అప్పుగా తీసుకోవడానికి ఈ రుణ ఒప్పందానికి సాక్షాత్తు బ్రహ్మ మరియు శివుడు కూడా సాక్షులుగా నిలిచారు. కలియుగం అంతమయ్యేలోపు వడ్డీతో సహా ఈ అప్పును తీరుస్తానని స్వామి మాట ఇచ్చారు. అందుకే మనం హుండీలో వేసే కానుకలు వడ్డీ కింద తమకు జమ అవుతాయని చెబుతారు. అందుకే ఆయనను వడ్డీ కాసుల వాడని కూడా పిలుస్తారు.
శ్రీనివాసులు పద్మావతి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. కానీ ఈ విషయం తెలుసుకున్న లక్ష్మీదేవి ఆవేశంతో అక్కడకు వచ్చింది. నేనుండగా మరొకరితో వివాహం ఎలా చేసుకుంటారు అని నిలదీశారు. పద్మావతీదేవి లక్ష్మీదేవుల మధ్య వాదన మొదలైంది. ఆ సమయంలో కలియుగంలో భక్తులను రక్షించాలని భావించి శ్రీనివాసుడు ఇదే సరైన సమయమని శిలారూపంలో మారిపోవడానికి నిర్ణయించుకున్నాడు. ఇద్దరు దేవులు చూస్తూ ఉండగానే స్వామివారు శిలగా మారిపోయారు. ఆ తరువాత లక్ష్మీదేవి శాంతించి స్వామివారి వక్షస్థలంలో శాశ్వతంగా నిలిచిపోయారు. కానీ పద్మావతి దేవి మాత్రం స్వామివారి కోరిక మేరకు కొండ దిగువన ఉన్న తిరు తిరుచానూరులో అలివేలు మంగగా వెలిశారు. అందుకే తిరుమల వెంకన్నను దర్శించుకున్న తర్వాత క్రింద ఉన్న పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటేనే యాత్ర పూర్తవుతుందని అంటారు. అయితే ఇక్కడ ఒక అద్భుతం ఉంది. స్వామివారిలో పురుష లక్షణాలతో పాటు స్త్రీ లక్షణాలు కూడా ఉంటాయి. అంటే ప్రకృతి లక్షణాలు. దీనికి నిదర్శనంగా స్వామివారి అలంకరణ సాధారణ రోజుల పురుష వస్త్రాలు అంటే దోవతి కట్టే పూజారులు ప్రత్యేక ఉత్సవాల్లో మరియు శుక్రవారం అభిషేకం తర్వాత స్వామివారి ఎదపై భాగంలో చీరను అలంకరిస్తారు. ఇది శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి ఏకత్వానికి నిదర్శనం. సరే, పురాణం తెలిసింది. కళ్ళకు చెమర్చే ఈ అద్భుతమైన రాతి కట్టడాలను ఎలా కట్టారు? ఆధునిక టెక్నాలజీ లేని ఆ రోజుల్లో ఇంత భారీ నిర్మాణం ఎలా సాధ్యం? ఆర్కిటెక్చర్ నిపుణుల ప్రకారం ఈ ఆలయ నిర్మాణంలో ఇంటర్లాకింగ్ టెక్నాలజీ వాడారు. అంటే రాళ్లను అతికించడానికి సున్నం కానీ సిమెంటు కానీ వాడలేదు. రాళ్లను ఒకదానితో ఒకటి గట్టిగా లాక్ చేశారు. గురుత్వాకర్షణ శక్తితో నిలిచి ఉండేలా నిర్మించారన్నమాట. భూకంపాలు వచ్చిన ఈ ఆలయం చెక్కు చెదరలేదు. శాసనాల ప్రకారం తొమ్మిదవ శతాబ్దంలో పల్లవరాజులు ఈ ఆలయ నిర్మాణానికి పునాదులు వేశారు. మొదట నల్ల గ్రానైట్ రాళ్లతో మొదట గర్భగుడిని వాళ్లే కట్టించారు. ఆ తర్వాత పదవ శతాబ్దంలో చోళరాజులు ఆలయ నిర్మాణాన్ని విస్తరించారు. కానీ మనం ఇప్పుడు చూస్తున్న ఈ స్వర్ణ వైభవం మాత్రం విజయనగర సామ్రాజ్యపు రాజుల వల్లే సాధ్యమైంది. శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయ శ్రీనివాసులకు పరమ భక్తులు. ఆయన జీవితకాలంలో ఏడు సార్లు తిరుమలను దర్శించుకున్నారు. పదహైదు వందల తొమ్మిది నుండి పదహైదు వందల తొమ్మిది మధ్యలో ఆయన గర్భగుడిపై ఉన్న గోపురానికి బంగారు తాపడం చేయించారు. అంతేకాకుండా నవరత్నాలు పొదిగిన కిరీటాలను, కత్తులను కానుకగా ఇచ్చారు. ఆయనతో పాటు మరాఠా పాలకులు ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత బ్రిటిష్ కాలంలో మహంతుల పాలనలో ఉండేది. చివరిగా పంతొమ్మిది వందల ముప్పై మూడులో టీటీడీ తిరుపతి తిరుమల దేవస్థానం ట్రస్ట్ ఏర్పడింది. ఇక ఈ ఆలయం దగ్గర ఉన్న సంపద గురించి తెలిస్తే మైండ్ బ్లాంక్ అవుతుంది. ఇటీవలే టీటీడీ విడుదల చేసిన శ్వేతపత్రం అంటే వైట్ పేపర్ ప్రకారం స్వామివారి ఆస్తుల విలువ రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడిగా మన వెంకన్న నిలిచాడు. భక్తులు ఆయనపై చూపించే ప్రేమకు ఇది నిదర్శనం. కానీ అన్నిటికంటే పెద్ద మిస్టరీ ఏంటో మీకు తెలుసా? గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహం ఒక రాయి అని మనకు తెలుసు. కానీ ఆ విగ్రహం దగ్గర చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది. అంతేకాదు, పచ్చకర్పూరం ఏ రాయికి రాసినా అది కొన్నాళ్లకు పగిలిపోతుంది. కానీ నిత్య పచ్చకర్పూరం స్వామివారి విగ్రహానికి రాసిన చిన్న గీత కూడా పడలేదు. ఇది సైన్స్ కూడా అందని ఒక అద్భుతం. ఇదే కదా మన కలియుగ వెంకటేశ్వర స్వామి మహత్యం. ఆలయానికి ప్రతి నెల మూడు వందల నుండి నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇక ఏడాదికైతే ఐదు వేల కోట్ల కంటే ఎక్కువే. ఆలయం దగ్గర పదకొండు టన్నుల పైగా బంగారు నిల్వ ఉంది. ఇందులో వెయ్యి కిలోల కిరీటం, రెండు పాయింట్ ఐదు టన్నుల బంగారు కవచం ఉంది. రెండు వేల ఇరవై రెండులో అయితే ఒకే రోజు ఒక భక్తుడు ఏకంగా వెయ్యి కిలోల బంగారాన్ని దానం చేశాడు. ఈ డబ్బంతా ఎక్కడికి వెళుతుంది? టీటీడీ దగ్గర నలభై మూడు వేల ఎకరాల భూమి, షేర్ మార్కెట్లో పదివేల కోట్ల పెట్టుబడులు మరియు ప్రపంచవ్యాప్తంగా పన్నెండు బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. ఈ సంపదను కాపాడటానికి రిజర్వ్ బ్యాంకు తరహాలో భద్రతతో ఒక భూగర్భ వాల్ట్ ఉంది. ఇది ఎంత సురక్షితమంటే దీన్ని తెరవాలంటే ముగ్గురు వేరు వేరు వ్యక్తులు వేలు ముద్రలు కావాలి. మరి ఇంత డబ్బుతో ఏం చేస్తున్నారు? స్వామివారి ఆదాయం సమాజ సేవకు ఖర్చు అవుతుంది. ప్రతి ఏటా రెండు వేల కోట్ల కంటే ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ఇందులో ముఖ్యమైనది అన్నదానం. ఇంత భారీగా ఖర్చు చేస్తున్నా ఆలయ సంపద రోజు రోజుకు పది రెట్లు ఎలా పెరుగుతుంది?
దీనికి కారణం ఆలయ అధికారులు తెలివిగా పెట్టుబడులు కూడా పెడుతుంది. తిరుపతి తిరుమల ఆలయం కేవలం విరాళాలపైనే ఆధారపడలేదు. వారి యొక్క ఆర్థిక వ్యూహం చాలా పెద్దది. ఆలయం తమ దగ్గర ఉన్న నిధులలో పన్నెండు వేల కోట్ల పైన ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో నిధులు పెట్టింది. దీని వలన ప్రతి ఏటా ఎనిమిది వందల కోట్ల పైన వడ్డీ రూపంలో వస్తుంది. అంతేకాకుండా పదివేల కోట్లకు పైన డబ్బులు రిలయన్స్, టాటా మరియు ఎస్బీఐ వంటి బడా కంపెనీల షేర్లలో పెట్టుబడులు పెట్టింది. దీనివల్ల ఆలయానికి భారీగా లాభాలు వస్తున్నాయి. డబ్బు మాత్రమే కాకుండా ఇక్కడ భక్తులు తమ జుట్టును కూడా దానం చేస్తారు. ఇది ఒక వింతైన రహస్యమైన సాంప్రదాయం. అసలు జుట్టు ఎందుకు ఇస్తారు? ఆవుల కాపరి గొడ్డలి విసిరినప్పుడు అక్కడ విష్ణువు తలపై గాయమై అక్కడ అక్కడ జుట్టు ఊడిపోయింది. అది చూసిన గంధర్వ రాజకుమారి ఏమాత్రం ఆలోచించకుండా తన పొడవైన అందమైన జుట్టును కత్తిరించి విష్ణువు తలకు అతికించింది. స్త్రీలకు జుట్టు చాలా ముఖ్యం. అయినా ఆమె చేసిన త్యాగానికి విష్ణువు ముగ్ధుడయ్యాడు. తిరుమలకు వచ్చి జుట్టును ఎవరు దానం చేస్తారో వారి కోరికలు తీరుతాయని ఆయన అందుకే వరం ఇచ్చాడు. అందుకే జుట్టును తిరుమలలో సమర్పిస్తారు. అంటే కొద్దిగా అందవిహారంగా కనిపించడమే. గర్వం, అహంకారం అంతా కూడా ఈ జుట్టు రూపంలో అక్కడ దానం చేస్తే వాళ్ళు మనసు గుణం స్వచ్ఛంగా మారుతుందని నమ్మకం. భక్తులు ఇచ్చిన జుట్టును సేకరించి శుభ్రం చేసి హెయిర్ విగ్స్ మరియు ఎక్స్టెన్షన్లు తయారు చేస్తారు. విదేశాల్లో భారతీయ జుట్టుకు చాలా డిమాండ్ ఉంది. దీనివల్ల నెలకు దాదాపు యాభై లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఇప్పుడు సైన్స్కు మన ఆలోచన కూడా అందని మిస్టరీల గురించి మాట్లాడుకుందాం. అదే విగ్రహం వెనుక భాగం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. రామానుజ అనే ఒక యువ పూజారి ఉత్సాహం ఆపుకోలేక విగ్రహం వెనక తొంగి చూశాడు. ఆ తర్వాత రోజు ఆయన కంటి చూపు పోయింది. నాలుక పడిపోయి మాట్లాడలేకపోయాడు. ఆలయ రికార్డులో ఇది దైవశాపంగా రికార్డయింది. రామాయణ ప్రకారం విగ్రహ వెనుక భాగం బ్రహ్మాండ శక్తికి కేంద్రం అని, అది వైకుంఠానికి ద్వారమని చెబుతారు. రెండు వేల పద్దెనిమిదిలో సీనియర్ పూజారి శ్రీనివాసాచార్య ఒక ఇంటర్వ్యూలో షాకింగ్ నిజం చెప్పారు. రాత్రివేళ గర్భగుడిలో ఒంటరిగా ఉన్నప్పుడు విగ్రహం వెనుక నుంచి ఎవరో శ్వాస తీసుకుంటున్నట్లు శబ్దం వినిపిస్తుంది. అక్కడ ఏదో ఉన్నట్లు అనిపిస్తుంది. అంతేకాకుండా రెండు వేల ఐదులో ఒక పూజారి అక్కడ ఒక నీలిరంగు కాంతిని చూశానని చెప్పాడు. అక్కడ ఇన్స్పైర్డ్ కెమెరాలు పెట్టడానికి ప్రయత్నించినా ఆ కెమెరాలు అక్కడ పనిచేయలేదు. సైన్స్ కూడా భయపడే రహస్యం తిరుమలలో ఉందా? రెండు వేల పంతొమ్మిదిలో ఐఐటి మద్రాసు శాస్త్రవేత్తలు ఒక షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. వారి పరిశోధనల ప్రకారం స్వామివారి విగ్రహం వెనుక భాగం రేడియో యాక్టివ్ గుణాలను చూపిస్తోంది. అక్కడ వింత తరంగాలు ఉద్భవిస్తున్నాయంట. రాత్రి రెండు గంటల సమయం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆలయం కింద ఉన్న ఒక గుప్త సొరంగం తలుపు తెరిచింది. వారు లోపల అడుగు పెట్టగానే అకస్మాత్తుగా వారి టార్చ్ లైట్లు ఆగిపోయాయి. వారి ఆడియో డివైజ్ల నుండి ఒక వింతైన ఏడుపు శబ్దం వినిపించింది. భయంతో టీం లీడర్ డాక్టర్ రవి వెంటనే తవ్వకాలను ఆపేయాలని ఆదేశించాడు. అసలు అక్కడ ఏముంది? పురాణాల ప్రకారం మూడు సొరంగ మార్గాలు ఉన్నాయి. దీని చివరిలో అత్యంత శక్తివంతమైన అస్త్రం ఉందని నమ్ముతారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో బ్రిటిష్ ఇంజనీర్లు దీన్ని వెతకడానికి ప్రయత్నించారు. కానీ ఆ ప్రొఫెసర్లు ఐదుగురు ఇంజనీర్లు రహస్యంగా మాయమయ్యారు. అసలు అక్కడ ఏముంది? పురాణాల ప్రకారం మూడు సొరంగ మార్గాలు ఉన్నాయి. మొదటిది వైకుంఠ ద్వార సొరంగ మార్గం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి వైకుంఠానికి వెళ్లే రహస్య మార్గమని నమ్మకం. ఇది సాధారణ భక్తులకు కనిపించదని ప్రత్యేక దివ్య ద్వారమని చెబుతారు. రెండవది శిలాతోరణం, శిలా సొరంగం, నేచురల్ రాక్ టర్నెల్. తిరుమల కొండపై ఉన్న ప్రకృతి సృష్టి రాతి తోరణం. ఇదే ఒక సహజ సొరంగంలా ఉండటంతో ఎంతో విశిష్టమైనదిగా భావిస్తారు. శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ ఐదు వందల టన్నుల బంగారాన్ని దాచారని ప్రచారం ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో రాడార్ సర్వే చేసినప్పుడు ఇక్కడ వింత లోహాలు ఉన్నట్లు తేలింది. మూడవది కాలాపాని సొరంగం. ఇందులో నల్లని నీరు ఉంటుంది. ఈ నీటిని టెస్ట్ చేయడానికి ప్రయత్నించగా తన కంటి చూపు కోల్పోయాడు.
గర్భగుడిలో ఎప్పుడూ ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే విగ్రహం నుండి విపరీతమైన వేడి వస్తుంది. స్వామి వారికి నిరంతరం చెమటలు పోస్తూనే ఉంటాయి. పూజారులు తుడిచిన కాసేపటికే మళ్ళీ స్వామివారి విగ్రహానికి చెమటలు వస్తూనే ఉంటాయి. అలాగే విగ్రహం దగ్గర నిల్చుంటే సముద్రపు ఘోష సౌండ్ వినిపిస్తూనే ఉంటాయి. స్వామివారి కళ్ళ కింద వైకుంఠ నది అయిన విరజానది ప్రవహిస్తుందని భక్తుల నమ్మకం. ఇక అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం, స్వామివారి ముందు వెలిగే అఖండ దీపం ఇది గత వెయ్యి సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంది. రాజా శ్రీకృష్ణదేవరాయలు వెలిగించిన ఈ దీపం ఇప్పటికీ అలాగే వెలుగుతూనే ఉంది. విచిత్రం ఏమిటంటే ఇందులో నూనె కానీ ఒత్తి కానీ ఉండదు. రెండు వేల పదిహేడులో డిఆర్డిఓ శాస్త్రవేత్తలు గుట్టు విప్పారని చెబుతూ ఉంటారు. అమృత దుల్హ అనే ప్రత్యేకమైన నూనెను వాడుతారు. అలాగే దీని ఒత్తి దేవదారు చెట్టు బెరడు నుండి తయారు చేస్తారు. ఇది వేల సంవత్సరాలు కాలినా పాడవదు, కేవలం రూపాంతరం చెందుతుంది. గర్భగుడిలో ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఎంత పర్ఫెక్ట్గా అంటే గాలి ప్రవాహం వల్ల ఈ దీపం ఎప్పటికీ ఆరిపోదు. ఇది దేవుని మాయా లేక మన పూర్వీకుల అడ్వాన్స్ టెక్నాలజీనా? ఆలయానికి పాలు, పూలు ఇలా వాడే ప్రతి వస్తువు ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక గ్రామం నుండి వస్తుంది. ఇప్పటికీ ఆ గ్రామం పేరు ఎవరికీ తెలియదు. దాన్ని ఎవరూ కనిపెట్టలేకపోయారు. చాలామంది ఆ గ్రామాన్ని వెతకడానికి ప్రయత్నించారు. కానీ అది ఇప్పటికీ ఒక అంతు చిక్కని రహస్య గ్రామంగా ఉంది. తిరుపతి లడ్డు ఎలా పుట్టింది? రుచి బరువు ఒకేలా ఎలా ఉంటుంది? కథనం ప్రకారం ఆలయంలో విగ్రహ ప్రతిష్టను జరుపుతున్నప్పుడు స్వామివారికి నైవేద్యం ఎలా పెట్టాలో పూజారులకు అర్థం కాలేదు. అప్పుడు ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చింది. ఆమె పూజారులకు లడ్డూ తయారీ విధానం చెప్పి జనాల్లో మాయమైంది అని నమ్ముతారు. ఇక అసలైన విషయానికి వద్దాం. నాసా నాసా శాస్త్రవేత్తలను సైతం భయపెట్టిన ఆ జ్యోతిష్యం ఏమిటి? భవిష్యత్తు పురాణం ప్రకారం తిరుమల కొండ నుంచి ఒక వింత కాంతి వస్తుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహం తన రూపాన్ని మార్చుకుంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన నాసా రహస్య నివేదిక ప్రకారం తిరుమల కొండ కింద ఒక అద్భుతమైన శక్తి వనరు ఉంది. అది ప్రతి ఏటా జీరో పాయింట్ త్రీ పర్సెంట్ చొప్పున పెరుగుతుంది. ఇదే గనుక కొనసాగితే రెండు వేల ముప్పై ఐదు నాటికి అక్కడ నుండి ఒక భారీ అయస్కాంత తుఫాను వచ్చే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండు వేల ఇరవైలో ప్రాజెక్టు గరుడ పేరుతో చేసిన ఇక్కడ రాళ్లలో దొరికిన లోహం అంతరిక్షంలో ఉండే లోహం లోహం లాంటిది. భూగర్భ యంత్రాలు ఇక్కడ రోజుకు మూడు రకాల వింత శబ్దాలను రికార్డు చేస్తున్నాయి. ఆ శబ్దం అచ్చం ఓం అనే శబ్దంతో ఉంది. పర్వతం కింద ఉన్న భారీ గుహలో ఏదో ఒక సజీవ శక్తి బంధించింది అనే ఒక నమ్మకం. ఏమైనప్పటికీ ఆ వెంకటేశ్వర స్వామి లీలలు మాత్రం అద్భుతం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.